క్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా ప్రతిష్ఠించినమార్గము అనేటువంటి అంశాన్ని మీకు తెలియచేయాలనుకున్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో, తండ్రి ప్రతిష్ఠ చేసి ఈ లోకంలోనికి పంపిన వానితో నీవు దేవదూషణ చేయుచున్నావని చెప్పుదురా అన్నాడండి. తండ్రి క్రీస్తు ప్రభు వారిని ఈ భూమి మీదకి పంపించక మునుపు ఆయన ప్రతిష్ఠించాడు. ప్రతిష్ఠ అనేటువంటి అర్థం ఏంటంటే ఒక ప్రత్యేకత కలిగి ఉండుట అని అర్థమండి. తండ్రి కుమారుణ్ణి ఈ లోకానికి పంపటానికి ప్రతిష్ఠించాడు. ప్రతిష్ఠించి లోకానికి పంపాడు. ఎందుకు ప్రతిష్ఠించాడంటే తండ్రి కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారిని ఈ లోకము కోసము బలి కావటానికి, ఈ లోకము కోసము చనిపోవటానికి, ఈ లోకము పాపుల కొరకు తన ప్రాణమును పెట్టుటకు ప్రతిష్ఠించాడు. తండ్రి కుమారుని ప్రతిష్ఠించుటలో ఉద్దేశం ఏంటంటే ఈ లోకంలో ఉన్నటువంటి పాపుల అందరి కోసము తన కుమారుడు యొక్క ప్రాణాన్ని పెట్టడానికి ప్రతిష్ఠించి లోకానికి పంపాడు. యోహాను సువార్త ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో, నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయన్ను ఎరుగుదునని బిగ్గరగా చెప్పెను. నేను అంటున్నాడు క్రీస్తు ప్రభువారు. క్రీస్తు ప్రభువారు ఆయన యొద్ద నుండి అనగా తండ్రి యొద్ద నుండి వచ్చి ఉన్నాడు. తండ్రి కుమారుని పంపాను. క్రీస్తు ప్రభువారు పంపబడ్డాడు, తండ్రి పంపించాడు. ఎందుకు తండ్రి పంపించాడు కుమారుని అంటే, ఈ సృష్టి అంతయు నిర్మించేటప్పుడు అక్కడ క్రీస్తు ప్రభువారు ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మన స్వరూపమందు మన పోలిక యందు ఈ సృష్టిని సృష్టించదము, ఈ మనుషుని సృష్టించదము అని దేవుడు నిర్ణయించాడు. దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు ఈ మనుషుని సృష్టించేటప్పుడు అక్కడ క్రీస్తు ప్రభువారు కూడా ఉన్నాడు. ఆయన కూడా పాలిభాగస్తుడు మనిషిని తయారు చేయుటలో. దేవుడు మనిషిని తన స్వరూపమందు తన పోలికందు సృష్టించేటప్పుడు తండ్రి ఒక్కడే కాదు, మన స్వరూపమందు అన్నాడు. మన అనేటువంటి పదాన్ని అక్కడ తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. వీరు మనిషిని సృష్టించాడు. ఆ మనిషిని సృష్టించినటువంటి వ్యక్తిని కాపాడటానికి దేవుడు తన కుమారుని ఆయన పంపెను అని క్రీస్తు ప్రభు చెప్పాను. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై రెండవ వచనంలో యేసు వారితో ఇట్లా నేను, దేవుడు మీ తండ్రి అయిన యెడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటా నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను.
ప్రభు ప్రభు ఏమని చెప్పుచున్నాడంటే, నా అంతటా నేను రాలేదు, నేను ఆయన యొద్ద నుండి పంపబడి ఉన్నాను, ఆయన నన్ను పంపించి ఉన్నాడు. పంపించేటప్పుడు ప్రతిష్ట చేసి పంపించాడు లోకమునకు పాపుల కొరకు ప్రాణము పెట్టుటకు. అంతేకాకుండా యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో, పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడు ఎవడునూ పని చేయలేడు. పగలు ఉన్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను. పంపిన వాని క్రియలు. తండ్రి లోకాన్ని ప్రేమించాడు, తన కుమారుని పంపించాడు. ఇప్పుడు తండ్రి క్రియలు మనం చేయవలెను అని ప్రభు చెప్తున్నాడు. అంతేకాకుండా యోహాను యోహాను సువార్త ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పాను. దేవుని క్రియ ఏంటి? క్రియ ఏంటంటే తండ్రి తన కుమారుని కుమారుని యందు విశ్వాసము ఉంచటమే దేవుని యొక్క క్రియ. క్రియ అంటే అర్థము దేవుని యొక్క పని. దేవుని యొక్క పని ఏంటంటే కుమారుని పంపించాడు ప్రతిష్ఠించి. మళ్ళీ కుమారుని యందు విశ్వాసం ఉంచడమే దేవుని యొక్క పని. దేవుని యొక్క పని ఈ సృష్టిని నిర్మించినప్పటికీ, మళ్ళీ మనుషులందరూ పాపులైనప్పటికీ దేవుడు ఒక పని కలిగి ఉన్నాడు. ఆయన కుమారుని విశ్వాసం విశ్వాసం ఉంచడమే ఆయన యొక్క పని అని క్రీస్తు ప్రభువారు చెప్పుచున్నాడు. అంతేకాదండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు నేను పరలోకము నుండి దిగి వచ్చి తిని. పరలోకములో నుండి ఎవరు దిగి రాలేదండి. అబ్రహాము కానీ ప్రవక్తలు కానీ ఎవ్వరు పరలోకములో నుండి దిగిరాలేదు. పరలోకములో నుండి దిగి వచ్చినది క్రీస్తు ప్రభువారు మాత్రమే. పరలోకపు విషయములను క్రీస్తు ప్రభువారు మాత్రమే బయలుపరిచాడు. అందుకు క్రీస్తు ప్రభువారు పలుమార్లు సృష్టి మొదలుకొని జగత్తు పునాది వేయబడక మునుపు ఉన్నటువంటి రహస్యమైనటువంటి విషయములన్నీ మీకు నేను తెలియచేయుచున్నాను. ఎందుకంటే ఆ పరలోకంలో నుండి దిగి వచ్చినది ఆయన. ఎందుకు దిగి వచ్చాడంటే ఆయన్ను పంపినటువంటి ఆయన తండ్రి చిత్తమును నెరవేర్చటానికి వచ్చాడు. అయితే తండ్రి చిత్తము ఏంటి అనేది మనం కూడా పరిశోధించాలి. ఆయన నాకు అనుగ్రహించిన దాని అంతటిలో నేనేమీ పోగొట్టుకొనక అంత్యదినమున దాన్ని లేపుటే నన్ను పంపి పంపిన వాని చిత్తమై ఉన్నది. తండ్రి కుమారుని ప్రతిష్ఠించాడు, లోకానికి పంపాడు. లోకాన్ని పంపించి ఆయన ప్రాణాన్ని పెట్టి అంత్యదినమున వారిని లేపటమే ఆయన యొక్క చిత్తమై ఉన్నదని ప్రభు చెప్పుచున్నాడు. అయితే ప్రతిష్ఠించినటువంటి ఆయన క్రీస్తు ప్రభు వారి యొక్క బోధ కూడా బోధించాడండి.
చూడండి, యోహాను సువార్త ఏడో అధ్యాయం పదహారు వచనం, అందుకు యేసు నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి ఆయన బోధించినటువంటి బోధ క్రీస్తు ప్రభువారిది కాదు. ఎవరిది ఆ బోధ అంటే పరలోకములో ఉన్న తండ్రి బోధ. అందుకే ప్రభు అంటాడు, తండ్రి యొద్ద నేనేమైతే విన్నానో, ఏమైతే నేర్చుకున్నానో ఆ విషయములు మాత్రమే మీకు బోధించుతున్నాను. తండ్రి చెప్పాడు కుమారునికి నువ్వు ఏం బోధించాలనో అని. ఆ ఆ విషయంలో అందుకంటున్నాడు ప్రభు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవరైనా ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయి నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నాయంతట నేను బోధించుచున్నాడో వాడు తెలుసుకునవలెను. క్రీస్తు ప్రభువారు బోధించినటువంటి బోధ అంతా కూడా ఏంటంటే, మీరు ఈ యొక్క సువార్తలలో చూస్తే క్రీస్తు ప్రభువారి యొక్క బోధ ఏంటి? ఈరోజు నేను ఒక ప్రశ్న అడుగుతున్నా ప్రియ సహోదరుడా, క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏం బోధించాడు విన్నావా? ఆయన బోధ ఏంటో తెలుసా అంటే, ఆయన బోధించిన బోధ ఒకటేనండి. ఏంటంటే నరకము ఉన్నది, పాతాళము, పరలోకము, ఈ రెంటి గురించే క్రీస్తు ప్రభువారు బోధించింది. మీరు ఉపమానాలు అన్నీ చూడండి. ఒకడు విత్తనములు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన ముళ్ళ పొదలలో రాతి పొదలు రాతి పొదలు అన్నాడు. ఇటువంటి ఉపమానములు అన్నీ చెప్పుచు చివరికి ఆయన నరకాన్ని చూపిస్తుండు. ఈ బోధ ఎవరిదంటే తండ్రి అయినటువంటి దేవుని బోధ. ఆ బోధను క్రీస్తు ప్రభువారు బోధించాడు. అందుకే ఎవరైనా ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకునే ఆ బోధ దేవుని వల్ల కలిగినదో లేక నాయంతట నేను బోధించుతున్న వాడు తెలుసుకున్నాడు. వాడు తెలుసుకోవాలి, ఇది తండ్రి యొక్క బోధ, క్రీస్తు ప్రభువారి యొక్క బోధ. క్రీస్తు ప్రభువారు తనంతట తను ఏం బోధించలేదు. తండ్రి ఏమైతే బోధించమన్నాడో ఆ విషయంలో మాత్రమే బోధించాడు. పద్దెనిమిది వచనంలో తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. తండ్రి అయిన దేవుని యందు ఏ దుర్నీతియు లేదు. అయితే తండ్రి కుమారుని ప్రతిష్ఠించి పంపించాడు. ఆయన చిత్తమును సంపూర్ణముగా క్రీస్తు ప్రభువారు ఎలా నెరవేర్చాడంటే, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం ఏడో వచనంలో చూడండి. అప్పుడు నేను అప్పుడు నేను గ్రంథపు చుట్టలలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తమును నెరవేర్చుటకు నేను ఇదిగో వచ్చి ఉన్నానంటేనే, బలులు అర్పణలు పూర్ణ హోమములు పాప పరిహార్థ బలులు నీవు కోరలేదనియు అవి నీకిష్టమైనవి కావనియు పైన చెప్పిన తర్వాత ఆయన చిత్తమును నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను.
చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండో దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. తండ్రి యొక్క చిత్తం ఏంటంటే, గ్రంథపు చుట్టలలో క్రీస్తు ప్రభువారి గురించి ఏమైతే వ్రాయబడినాయో ఆ వ్రాయబడినటువంటి అన్నీ కూడా నెరవేర్చటానికి వచ్చాడు. అయితే క్రీస్తు ప్రభువారు నెరవేర్చాడా లేడా? ఇంకా కొంతమంది ఇలా ప్రార్థన చేస్తారు. ఏమని అంటే, పరలోకంలో ఉన్నటువంటి మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక అంటారండి. పరలోకములో ఉన్నటువంటి తండ్రి చిత్తమును క్రీస్తు ప్రభువారు సంపూర్ణముగా పరిపూర్ణముగా ఆయన నెరవేర్చాడు. నెరవేరుస్తానని చెప్పలేదు, నెరవేర్చాడు. అందుకే వీళ్ళకు వీళ్ళకు తెలుగు అర్థం కాదు, ఇంగ్లీష్ అర్థం కాదు. అట్లీస్ట్ తెలుగైనా అర్థం చేసుకోవాలి. తండ్రి అప్పగించినటువంటి పనిని సంపూర్ణముగా నెరవేర్చెను. నెరవేర్చాడు. ఎప్పుడు నెరవేర్చాడు? క్రీస్తు ప్రభువారు సిలువలో మరణించినప్పుడు, ఇదిగో తండ్రి, నీవు అప్పగించినటువంటి పనిని నేను నెరవేర్చి ఉన్నాను, నెరవేర్చి ఉన్నానని చెబుతున్నాడు. సంపూర్ణముగా నెరవేర్చి ఉన్నాడు. తండ్రి అప్పగించినటువంటి తండ్రి యొక్క చిత్తం ఏంటంటే, ఆయన ప్రతిష్ఠించినటువంటి మార్గమును, అందుకే ఆయన ప్రతిష్ఠించాడు ఒక మార్గాన్ని. ఇది హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కూడా ఉంటుంది. ప్రతిష్ఠించినటువంటి మార్గమును, ఆ మార్గమును మళ్ళీ క్రీస్తు ప్రభువారు సంపూర్ణముగా నెరవేర్చి ఉన్నాడు. సహోదరుడా, తండ్రి క్రీస్తు ప్రభువారిని ప్రతిష్ఠించి ఉన్నాడు పాపులను రక్షించటానికి. ఇంకా తండ్రి నీ చిత్తము నెరవేర్చబడును గాక, నీ చిత్తము నెరవేర్చబడును గాక అంటే నీవు తెలియక దేవుణ్ణి అబద్ధికుని చేసినట్లు. తండ్రి చిత్తం ఏంటి? కుమారుని ప్రతిష్ఠించాడు, భూలోకానికి పంపించాడు. ఆయన చిత్తం ఏంటంటే క్రీస్తు ప్రభువారు చనిపోవాలి, మరణించాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేపబడాలి. ఈయన తిరిగి లేపబడి ప్రాణం పెట్టిన తర్వాత ఇంకా దేవా నీ చిత్తము నెరవేర్చంటే ఈయన ఇంకా చనిపోకుండా ఉండాలి కదా. క్రీస్తు ప్రభువారు ఇంకా చనిపోకుండా ఉండాలి, ఈయన మరణించకుండా ఉండాలి. క్రీస్తు ప్రభువారు మరణించడమే తండ్రి యొక్క చిత్తము. ఈయన మరణించాడు, సమాధులలోంచి సమాధిలోంచి లేపబడ్డాడు. అందుకని ఆ ప్రతిష్ఠించినటువంటి మార్గము, మార్గము అనే పదం ఉంది. మీరు గమనించండి, christianity అనేది మతము కాదు, మార్గము. అందుకే క్రీస్తు ప్రభువారు అంటాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో ఆ ఒకటి రెండు మూడు వచనాల్లో చదువుతుంటే, ఆ కాలమందు సౌలు ఇంకా ప్రజలను హింసించుచు బాధించుచు వచ్చినప్పుడు ఆ మార్గమందు ఉన్న వారిని పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనేలా జెరూసలేంలోనికి తీసుకొని చోని బంధించి చంపుచుండెను. అక్కడ ఏమని రాయబడిందంటే, ఆ మార్గమందు, ఆ మార్గము, ఆ మార్గం అంటే రోడ్డున వెళ్ళే దారి కాదు అర్థము.
ఆ మార్గమునందు ఉన్న వారిని, అనగా క్రీస్తు ప్రభువారు అన్నాడు కదా, నేనే మార్గము సత్యము జీవమని. ఆ మార్గము ఏంటంటే ప్రతిష్ఠించిన మార్గము. పౌలు అంటున్నాడు, ఆ మార్గమునందు ఉన్న వారిని నేను హింస పెట్టాను. ఆ మార్గం ఏంటంటే the Bible is road map to heaven. ఈ Bible అనేది పరలోకానికి వెళ్ళటానికి ఒక దారి. ఇది ఇది ఒక మార్గము. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళటానికి Bible ఒక మార్గము. క్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనకు మార్గమును సరళము చేయటానికి. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళటానికి. అందుకే ఈ మార్గం ఏంటంటే ప్రతిష్ఠించినటువంటి మార్గము. ఈ మార్గములో ఎవరైతే ఉండరో, ఎవరికైతే రక్షణ ఉండదో, ఎవరైతే క్రీస్తును విశ్వసించరో వారందరూ కూడా నశించిపోతారు. అందుకే మనం యో యోహాను సువార్త మూడో అధ్యాయము పదిహేడు వచనంలో ఆయన తన కుమారుని లోకానికి తీర్పు తీర్చడానికి పంపలేదు, నశింపచడానికి పంపలేదు, కానీ లోకమును రక్షించడానికి పంపాడు. అయితే ఆయన యందు విశ్వాసము ఉంచని వాడు అందరూ నశించిపోతారు. జలప్రలయంలో అందరూ నశించిపోయారు, సొదొమ గొమొర్రా పట్టణంలో నశించిపోయారు. పాత నిబంధన గ్రంథంలో అందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచక అవిధేయత వలన వారు నశించిపోయారు. అయితే ఈ ప్రతిష్ఠించినటువంటి మార్గములో మనం నడవాలని Bible గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. ప్రియ సహోదరుడా, Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ వందనాలండి. Satya Vakyam తెలుసుకోండి, Satya Vakyam నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.